Hi friends, welcome back to our channel Revathi's Lifestyle in Telugu. ఎలా ఉన్నారండి మీరు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియోలో అయితే నేను అగారో నుంచి ఇన్స్టెంట్ teeth వైట్నర్ అయితే రివ్యూ చేయబోతున్నాను. సో ఈ ప్యాకెట్లో ఏమేమి ఉంటుంది అండ్ మనం ఎలా యూస్ చేయాలి అన్నీ కూడా చూపిస్తాను. సో ఒక లేట్ చేయకుండా మనం అయితే వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇదైతే మనకి రీఛార్జబుల్ అండి. అండ్ ఇందులో మనకి ట్వంటీ ఫోర్ ఎల్ఈడి లైట్స్ ఉంటాయన్నమాట వైట్నింగ్ రిజల్ట్స్ కోసము. అండ్ ఇది వచ్చేసి మనకి వన్ ఇయర్ వారంటీ ఉంటుందండి. లోపల అయితే మనకి ఇట్లా ఉంటుందన్నమాట. సో ఒక ప్లాస్టిక్ బాక్స్లో మనకి మిషన్ అలాగే ఛార్జింగ్ కేబుల్ కూడా ఇచ్చారు. సో అలాగే ఒక మాన్యువల్ ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది, అండ్ వన్ కార్డ్ అనమాట. అలాగే మనకి teeth షేడ్ కూడా ఇచ్చారనమాట. సో మీరు చూడొచ్చు. సో మనం teeth షేడ్ అనేది చెక్ చేసుకోవచ్చు దీని ద్వారా. ఇందులో అయితే మనకి ఫోర్టీన్ స్ట్రిప్స్ ఇచ్చారండి. అండ్ మనకి మిషన్ ఉంటుందన్నమాట ఇది. సో ఇక్కడ ఆన్ బటన్ ఉంటుంది, మనం ఇది కనుక ప్రెస్ చేసామంటే ఆన్ అవుతుంది. ఇందులో ట్వంటీ ఫోర్ ఎల్ఈడి లైట్స్ ఉంటాయన్నమాట. అండ్ ఒక ఛార్జింగ్ కేబుల్ కూడా ఉంది. ఇది ఎలా యూజ్ చేయాలో చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి దీని లోపల ఇలా టూ స్ట్రిప్స్ ఉంటాయండి. ఒకటి వచ్చేసి బాటమ్ది small one and big one వచ్చేసి మనకి పై పార్ట్ అనమాట. అండ్ ఇది యూస్ చేసేటప్పుడు మనం హాఫ్ అన్ అవర్ వరకు ఏమీ తినకూడదు, తాగకూడదండి. సో మీరు ముందే ఏమన్నా తినాలన్నా తాగాలన్నా చూసుకొని యూస్ చేయండి. మనం డైలీ కనుక యూస్ చేసే పని అయితే టెన్ మినిట్స్ యూస్ చేయాలి. బట్ మీరు వీక్లీ వన్స్ యూస్ చేయాలనుకుంటే ట్వంటీ మినిట్స్ వరకు మనం యూస్ చేయాలన్నమాట. సో ఇది జస్ట్ గమ్ ఉంటుందండి, ఏం లేదు, మనకి స్ట్రిప్స్ అనమాట. జస్ట్
సో ఇలా అంటించుకుంటే సరిపోతుందండి ఫ్రంట్ అండ్ బ్యాక్. సో ఇది మనకి కొంచెం మింట్ ఫ్లేవర్ లాగా ఉంటుందన్నమాట. మనం మింట్ చాక్లెట్ తింటే ఎలా ఉంటుందో ఆ ఫ్లేవర్ ఉంటుంది. అదర్వైజ్ అంతా కూడా మనకి ఏదో గమ్ పళ్ళకి అంటుకున్నట్టు కానీ అలా ఏముండదు, నార్మల్గానే ఉంటుంది. మనకు ఆ ఫ్లేవర్ మాత్రం తెలుస్తూ ఉంటుందన్నమాట మింట్ లాగా. అండ్ రెండు మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్స్ పెట్టుకోవాలండి, పైన కింద. నెక్స్ట్ వచ్చేసి ఈ మిషన్ ఉంది కదా, దాన్ని ఇట్లా నోట్లో పెట్టుకొని ఇక్కడ ఆన్ బటన్ ఉంటుంది, అది ఆన్ చేసేసి ఒక టెన్ మినిట్స్ టైమర్ పెట్టుకొని టెన్ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుందండి. అండ్ వీక్లీ చేసే పని అయితే ట్వంటీ మినిట్స్ ఉంచుకోవచ్చు. అండ్ దీనికి చేసే ముందు మాత్రం ఏమీ తినొద్దనమాట, అదొక్కటి. టెన్ మినిట్స్ తర్వాత ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసేసి మనం ఏదైతే స్టిక్కర్స్ పెట్టుకున్నామో అవి రిమూవ్ చేసేసేయండి. ఆ మిషన్ పెట్టుకున్నప్పుడు కూడా మనకి పెద్దగా డిఫరెన్స్ అయితే ఏమనిపించదండి, ఏదో అయిపోతుంది నా పళ్ళకి ఏదో పెట్టుకున్న ఫీలింగ్ అయితే ఏముండదు.
సో రిమూవ్ చేసేసుకున్న తర్వాత మన పళ్ళ మీద కొంచెం గమ్ ఉన్నట్టు ఉంటుందండి. జస్ట్ వాటర్తో మీరు వాష్ చేసుకుంటే సరిపోతుంది, ఇంకా ఎక్స్ట్రాగా ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే వాళ్ళు కంప్లీట్గా మనకి మాన్యువల్ ఇచ్చారండి, యూజర్ గైడ్ ఎలా యూజ్ చేయాలి ఏంటనేది. సో మొత్తం దీంట్లో డీటెయిల్స్ ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. సో చూసారు కదా, మీకు ఎలా అనిపించింది ఈ ప్రోడక్ట్ తప్పకుండా కామెంట్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్, thanks for watching.